ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శుభనామములో మీ అందరికీ వందనాలు నాన్న. అందరూ బాగున్నారా? మీ మనసుల్లో మీరు కూడా అడుగుచున్నారని నాకు అర్థమవుతుంది. మీరు బాగున్నారా అంకుల్ అని. నేను బాగున్నాను, చాలా బాగున్నాను. దేవుని మహాదయను బట్టి మీరు బాగుండాలని, చాలా చాలా బాగుండాలని నా యొక్క ప్రార్థన, విజ్ఞాపన మరి దేవునిని మరి అడుగుచూ ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ సమయమందు దేవుడు మనకు అనుగ్రహించినటువంటి లేఖన భాగమును ధ్యానించుకుందాము. ఆయన నా నోట పెట్టినటువంటి మాటను మన హృదయములలో చేర్చుకొనున్నట్లుగా సిద్ధపడదాము. లేఖన భాగం చదువుకుందాము. ఈరోజు ఒక దివ్యమైనటువంటి దేవుని సన్నిధిని అనుభవించున్నట్లుగా ప్రార్థించి లేఖన భాగమును చదువుకుందాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కీర్తనల గ్రంథము దావీదు యూదారణ్యములో నుండగా రచించిన కీర్తన అరవై మూడవ కీర్తన. మొదటి చరణం చదువుకుందాం. మొదటి చరణం: దేవా నా దేవుడవు నీవే, వేకువననే నిన్ను వెదకుదును. దేవా నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెదకుదును. ప్రార్థన చేసుకుందాం. సకలాశీర్వాద స్తోత్రములకు కారణభూతుడైన తండ్రి, రక్షకుడా, మీకు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను నాయన. ఇంత మంచి సమయాన్ని మీరు నాకును మాకును అనుగ్రహించినందుకు వందనాలయ్యా. ఎంత ప్రేమమూర్తివి, ఎంత దయామయుడవు ప్రభువా. మమ్ములను ఇంతగా ప్రేమిస్తున్నందుకు, కరుణిస్తున్నందుకు తండ్రి, నీ నామ మహిమార్థమై జీవించుటకు అవకాశం ఇస్తున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. చదవబడిన లేఖన భాగము చిన్న రొట్టె మీ చేతిలో పెట్టుచున్నాం ప్రభువా. మీరు ఆశీర్వదిస్తే తండ్రి వేవేల మందికి సరిపోయి ఇంకనూ మిగులుతుంది నాయన. అట్టి ఆశీర్వాదమును ఈ వాక్యము ద్వారా దయచేయమని కోరుకుంటూ మా ప్రభువును ప్రియరక్షకుడునైన యేసయ్య అతి పరిశుద్ధ నామమును బట్టి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen, amen. Praise the Lord. మరొకసారి అందరికీ వందనాలండి. ఈరోజు లేఖన భాగం ఆయా దేవుడవు నీవే. ఎలాంటి దేవుడు ఆయన?
గొప్ప దేవుడు, మంచి దేవుడు, మనకు చాలినటువంటి దేవుడు, రక్షకుడైన దేవుడు, విమోచకుడైన దేవుడు, ఒకే ఒక్క దేవుడైన. చూడండి, సర్వ ప్రపంచానికి ఒక్క సూర్యుడిని పెట్టాడు ఆయన. ప్రపంచమంతటికి ఒక్క సూర్యుడు సరిపోతే మరి ప్రపంచములన్నిటికీ, ఇదే ప్రపంచం కాదు, ఇంకా చాలా ప్రపంచములు ఉన్నాయి. అయితే ఇది దేనితో నిండి ఉన్నవి అనేవి తర్వాత విషయం. కానీ భూమి మీద మాత్రము సర్వ జీవరాశులు బ్రతుకుటకు అనుకూలముగా చేసి మనల్ని దేవుడి ఈ ప్రాంతమునకు పంపించారు తన జీవాయువును ఊది. దేవుని స్తోత్రము కలుగునుగాక. కనుక ప్రియమైన పిల్లలారా, ఈరోజు మనం ధ్యానిస్తున్నటువంటి అంశము దేవుడవు నీవే. దేవునికి స్తోత్రం. దేవా నా దేవుడవు నీవే. ఎవరికి వాళ్ళు మళ్ళీ అడుగు అనుకుంటే నా దేవుడవు నీవే అంటే అప్పుడు ఏమవుతుందంటే దేవా మా దేవుడవు నీవే అనేటువంటి కంక్లూజన్ వస్తుందన్నమాట. ఈ దేవునిని గురించినటువంటి కొన్ని విషయములను, ఆయన దైవత్వం యొక్క ఆశీర్వాదకరమైన నిర్వచనములను కొన్నిటిని మనము ధ్యానించుకుందాం ఈరోజు. ఆది కాండము పదహారవ అధ్యాయము పదమూడవ వాక్యం చదువుకుందాం. పదహారవ అధ్యాయము పదమూడవ వాక్యం. అది చూచుచున్న దేవుడవు నీవే అను పేరు తనతో మాటలాడిన యెహోవాకు పెట్టెను. ఏలయనగా నన్ను చూచిన వాని నేనిక్కడ చూచితిని కదా అని అనుకొనెను. ఈమె మరి అబ్రహాము గారి యొక్క రెండవ భార్య అయినటువంటి హాగరు ఒక చక్కని నిర్వచనాన్ని దేవుని విషయంలో చెప్తా ఉంది. ఏంటంటే, దేవా నా దేవుడవు నీవే అని కీర్తనకారుడు చెప్పిన దానిలో నుండి ఆ దేవుడు ఎలాంటి దేవుడంటే మొట్టమొదటిగా చూచుచున్న దేవుడు, నిన్ను చూస్తున్న దేవుడు, నన్ను చూస్తున్న దేవుడు. చూడండి ప్రియమైన పిల్లలారా, మన నిర్మాణమును చూచుచున్నటువంటి దేవుడు, మన ఎదుగుదలను చూచుచున్నటువంటి దేవుడు, మన సమస్త పరిస్థితిని ప్రవర్తనను చూచుచున్న దేవుడు. కనుక ఎంత మంచి పేరు పెట్టిందో చూసినప్పుడు ఆశ్చర్యం వేస్తూ ఉంది. ఏం చూస్తున్నాడైనా?
ఏం చూస్తున్నాడు చూడండి. వెనుకను ముందును నీవు నన్ను ఆవరించి ఉన్నావు. కీర్తనల గ్రంథము నూట ముప్పై తొమ్మిది ఐదవ చరణం. వెనుకను ముందును నీవు నన్ను ఆవరించి ఉన్నావు, నీ చేయి నా మీద ఉంచి ఉన్నావు. ఇట్టి తెలివి నాకు మించినది, అది అగోచరము, అది నాకు అందదు. ఆ ఏడవ చరణం. నీ ఆత్మ నుండి నేను ఎక్కడికి పోవుదును, నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోవుదును? ఎక్కడికి వెళ్తాం, ఎక్కడికి వెళ్ళాం? ఎందుకంటే ఇప్పుడు మొదటి నుండి చదువుతాను. యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు. నేను కూర్చుండుట, నేను లేచుట నీకు తెలియను. నాకు తలంపు పుట్టక మునిపే నీవు నా మనస్సు గ్రహించుచున్నావు. తర్వాత నా నడకను నా పడకను నీవు పరిశీలన చేయుచున్నావు. నా చర్యలన్నిటినీ నీవు బాగుగా తెలుసుకొని ఉన్నావు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చూసారా, ఇవన్నీ ఆయన చూస్తూ ఉన్నాడనమాట. గర్భములో మనం రూపింపక మునిపే మనలను చూచినటువంటి దేవుడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. యెహోవా మీకు తోడైండునుగాక. యెహోవా మిమ్మును ఆశీర్వదించునుగాక. ఇంత మంచి దేవుడు మనకుండటం ఎంత ధన్యకరమైనటువంటి విషయము. అంతేకాదు ప్రియమైన పిల్లలారా, కీర్తనల గ్రంథంలోనే ఇరవై ఐదవ అధ్యాయముకు ఒకసారి వస్తే, ఇరవై ఐదవ అధ్యాయము ఐదవ చరణం చదువుతాను. ఇరవై ఐదు ఐదవ చరణం. నన్ను నీ సత్యమును అనుసరింపజేసి నాకు ఉపదేశము చేయుము, నీవే నా రక్షణకర్తవైన దేవుడవు. ఆమేన్. నా రక్షణకర్తవైన దేవుడవు నీవే. చూచుచున్న దేవుడైనా మనల్ని రక్షిస్తున్నటువంటి దేవుడు. కొంచెములో తప్పింది ప్రమాదం, కొంచెములో నేను బ్రతికిపోయాను అంటుంటాం చూసారా. ఇదన్నీ మన తెలివి వలన తప్పించుకోవటం కాదు, దేవుడు మనల్ని తప్పిస్తూ ఉన్నాడు. చూడండి, ఇంకా వివరంగా మనకు భక్తుడు కీర్తనకారుడే రాస్తూ ఉన్నాడు చక్కని విషయాన్ని. ఆశ్చర్యమైనటువంటి సంగతులు, అందరికీ తెలిసినటువంటి విషయం అన్నమాట ఇది. చూడండి, తొంభై ఒకటవ కీర్తన, తొంభై ఒకటవ కీర్తన పదకొండు పన్నెండు చరణాలు చదువుతాను. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు, నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. నీ పాదములకు రాయి తగులకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు. ఆమేన్. పాదములకు రాయి కూడా తగలకుండా నిన్ను ఎత్తి పట్టుకుంటారు అని. ఎంత రక్షించుచున్న దేవుడైనా. కాబట్టి చూచుచున్న దేవుడే కాదు, మనల్ని రక్షిస్తున్నటువంటి దేవుడు. అందుకని అన్నీ కూడా మనము ఏదైనా మనం అన్యాయం చేయబడినప్పుడు దేవుడు చూస్తున్నాడు అంటాం, కానీ మనం ఇతరులకు అన్యాయం చేసేటప్పుడు దేవుడు చూస్తున్నాడనే స్పృహ ఉండదు. ఇదే మనకు పట్టిన దరిద్రం. అర్థమైందా? ఇతరులు మనకు అన్యాయం చేస్తే చూస్తున్నాడు అనుకుంటాం, కానీ మనం ఇతరులకు ఏదన్నా అన్యాయం చేసినప్పుడు ఆయన చూడటం లేదని అనుకొని చేస్తూ ఉంటాం. చూడండి, ఇతరులు పాపం చేసినప్పుడు దేవుడు చూస్తున్నాడు అనుకుంటాం, కానీ మనం పాపం చేస్తున్నప్పుడు ఆ గ్రహింపును కోల్పోతాం. జాగ్రత్తగా అలా ఉండకండి, గ్రహింపు కలిగి ఉందాం. ఆయన చూచుచున్న దేవుడు, రెండవది ఆయన రక్షించుచున్నటువంటి దేవుడు. దేవుని స్తోత్రము కలుగునుగాక. తర్వాత నెహెమ్యా గారి గ్రంథంలో చూసినట్లయితే తొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వాక్యం. నెహెమ్యా గారి గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వాక్యం చూస్తే చక్కని మాట రాయబడి ఉంటుంది. నేను చదువుతాను. వారు విధేయులగుటకు మనస్సు లేని వారై తమ మధ్య నీవు చేసిన అద్భుతములను జ్ఞాపకము చేసుకొనక తమ మనస్సును కఠినపరచుకొని తాముండి వచ్చిన దాస్యపు దేశమునకు తిరిగి వెళ్ళుటకు ఒక అధికారిని కోరుకొని నీ మీద తిరుగుబాటు చేశారు. ఏం చేశారండి? తీసుకొస్తే బయటకు తిరుగుబాటు చేశారట. అయితే అయితే లేకపోతే అయినా, ఏమండి? అయితే లేక అయినా, అయినా కానీ నీవు క్షమించుటకు సిద్ధమైన దేవుడవు. ఎంత మంచి దేవుడు. ఎంత మనం చేసినా, ఏమండి, ఎంత మనము లోకంలో జీవిస్తున్నా కానీ ఆయన ఇంకా మనల్ని క్షమిస్తూ వస్తున్నాడు. ఇంకా ఆ క్షమాపణను బట్టి తెలుసుకొని ఆయన దగ్గరికి వచ్చి మనం మేలు పొందటం కొరకు, క్షమాపణ పొందటం కొరకు, దీవించబడటం కొరకు, ఆశీర్వదించబడటం కొరకు ఆయన ఆశిస్తూ ఉన్నారు. కనుక ఆయన క్షమించేటువంటి దేవుడు. దేవుని స్తోత్రము కలుగునుగాక. చూడండి, కాబట్టి అయితే అనేటువంటి రెండు మాటలు మనకు బాగా వాడుకలో ఉంటాయి. మానవుల సంబంధంగా కాబట్టి చేస్తాం. ఆయన నాకు ఆపదలో ఉన్నప్పుడు నన్ను ఆదుకున్నాడు కాబట్టి, ఆయన ఫలానా పరిస్థితిలో ఉండగా నాకు ఇది చేశాడు కాబట్టి నేను చేస్తున్నాను. కానీ అయినా అనేది దేవుని యొక్క అయితే అయినా, మనము పాపులమైనా, మనము ఎలా పడితే అలా నడుస్తున్నా, మన ఇష్టానుసారంగా మాట్లాడుతున్నా, ఏం చేసినా అయినా ఆయన క్షమిస్తున్నాడు, అయినా ఆయన కృప చూపుతూ ఉన్నాడు అనమాట. మనం పాపులమై ఉండగా ఇంకా కృప చూపించాడు. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం ఆయనకేమీ చేయలేదు, ఆయనే మనకు అన్నీ చేసుకుంటూ వస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా. అలాంటి దేవుడు నే దేవుడు, నా దేవుడు. అందుకనే మనము నిత్యము పలకవలసినటువంటి మాట, ఒక్కరిగా ఉన్నప్పుడు దేవా నా దేవుడవు నీవే, కుటుంబంతో ఉన్నప్పుడు దేవా నా కుటుంబమునకు అందరికీ దేవుడవు నీవే, అలాగనే సమాజంగా మనకున్నప్పుడు మనందరము దేవా మా దేవుడవు నీవే అని చెప్పగలగాలి. ప్రియమైన పిల్లలారా, అందుకే యెహోషువ గారు అంటున్నారు, మీరెవరిని సేవింప కోరుకొని నన్ను మీరు కోరుకోండి, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవిస్తాము, ఆ నిజమైన సృష్టికర్తనే సేవిస్తామంట. మీ మీలో కొంతమంది నాకు వాళ్ళున్నారు వీళ్ళున్నారని నీవు భ్రమలో ఉంటే అది నీ ఇష్టం. భ్రమలో ఉండరాను అంటే అది ఎవరు చేసేదేం లేదు. భ్రమ నుండి బయటకు వచ్చి యథార్థతలోనికి వస్తానంటేనే ప్రభువు నీకు అర్థమవుతారు. అర్థమైందా? కాబట్టి భ్రమ నుండి నీవు బయటపడదువుగాక. నిజ బ్రతుకును ప్రభువుకు ప్రభువు ముందు పరిచి నిజ బ్రతుకును బ్రతుకుదువుగాక. ఆమెన్. ఒకటి, చూచుచున్న దేవుడు. రెండు, రక్షించేటువంటి దేవుడు. మూడు, క్షమించేటువంటి దేవుడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. యెహోవా మీకు తోడైండునుగాక. అంతేకాదండి, ఆయన కీర్తనల గ్రంథము ఎనభై ఆరవ అధ్యాయము ఎనిమిదవ వాక్యం ఒకసారి ఒకసారి చదువుకుందాం. ఎనభై ఆరు ఎనిమిది. అందరూ తీసుకుంటున్నారా? బైబిల్ దగ్గర ఉంచుకుంటున్నారా? ఎప్పుడైనా గుర్తుపెట్టుకోనండి, పాటలు పాడేటప్పుడు చప్పట్లు కొట్టి నోరు తెరిచి వారితో కలిసి పాడటం అలవాటు చేసుకోనండి. ఆత్మీయత వస్తుంది, పరిశుద్ధాత్మ దేవుని చేత నింపబడతారు. రెండవది, వాక్యం చదువుతున్నప్పుడు బైబిల్ దగ్గర పెట్టుకోనండి, ఆ లేఖన భాగాన్ని తెరిచి చూస్తూ ఉండండి. పరిశుద్ధ దేవుడు మనల్ని బలపరుస్తాడు, ధైర్యపరుస్తాడు, స్వస్థపరుస్తాడు. ఎందుకంటే వాక్యం బ్రతికిస్తుంది, బాధలలో నెమ్మదినిస్తుంది గనుక. కనుక వాక్యము చాలా శక్తివంతమైనది. అలాంటి శక్తి ప్రభావములను మనము వాక్యమును తెరచి చూచటం ద్వారా, చదువుతున్నప్పుడు ఏకీభించటం ద్వారా, చదవటం ద్వారా మనం ఇటు మేలులను పొందుకోగలమన్నమాట. ఎనిమిదవ వాక్యం, ఎనభై ఆరవ కీర్తన ఎనిమిదవ చరణం చదువుతాను. ప్రభువా, నీవు మాహాత్మ్యము గలవాడవు, ఆశ్చర్య కార్యములు చేయువాడవు, నీవే అద్వితీయ దేవుడవు. అద్వితీయ దేవుడు అంటే నీ ఇంకొకరు లేరు అని. అద్వితీయుడు అంటే రెండు కానివాడు, రెండు కాదు, మూడు కాదు, ఆయన నాలుగు కాదు, పది కాదు, వెయ్యి కాదు. ఆయన అద్వితీయ దేవుడు అంటే రెండు కానివాడు, ఒక్కడే. చాలామందిలో ఉన్నటువంటి భయంకరమైనటువంటి అవగాహన లోపము ఏంటి అంటే ఆయన చాలామంది అని.
ఆయన చాలామంది కాదు, ఆయన ఒక్కడే. కాబట్టి అద్వితీయ దేవుడవు. ఎంత చక్కని అవగాహన కలిగి ఉన్నాడు భక్తుడు. నీవే అద్వితీయ దేవుడవు. దావీదు గారు రాసినటువంటి కీర్తన ఎనభై ఆరవ కీర్తన. నీవు మాహాత్మ్యము గలవాడవు, ఆశ్చర్యకార్యములు చేయువాడవు, నీవే అద్వితీయ దేవుడవు. చూడండి, చూచుచున్న దేవుడు, రక్షించ దేవుడు, రక్షించుచున్న దేవుడు, క్షమిస్తున్నటువంటి దేవుడు, ఒక్కడై ఉన్నటువంటి దేవుడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. యెహోవా మీకు తోడైండునుగాక. తర్వాత మరొక మాట మనం చూసినట్లయితే కీర్తన గ్రంథం ఎనభై ఆరో అధ్యాయంలోనే పదిహేనవ చరణం చదువుతాను. పదిహేనవ చరణం, ప్రభువా నీవు దయాదాక్షిణ్యములు గల దేవుడవు, దీర్ఘశాంతుడవు, కృపాసత్యములతో నిండిన వాడవు. బా, ఎంత మంచి దేవుణ్ణి దేవుడిగా కలిగి ఉన్నాము మనం కదా. ప్రభువా నీవు దయాదాక్షిణ్యములు గల దేవుడవు, దీర్ఘశాంతుడవు, కృపాసత్యములతో నిండిన వాడవు. దేవుని స్తోత్రం కలుగునుగాక. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, దయాదాక్షిణ్యములు కలిగినటువంటి దేవుడైనా, దీర్ఘశాంతం కలిగినటువంటి దేవుడైనా, కృపా సత్యములతో నిండినటువంటి దేవుడైనా, ఒకటే గుర్తుపెట్టుకోనండి, దేవుని యొక్క గుణ లక్షణాలు ఇలా ఉండాలన్నమాట. చూడండి, రక్షించేవాడై ఉండాలి, క్షమించేవాడై ఉండాలి, మనల్ని చూస్తూ ఉన్న గమనిస్తూ ఉన్నటువంటి దేవుడై ఉండాలి, ఒక్కడై ఉండాలి. అది ఇంకెవరు లేరు కదా, ఆయన ఒక్కడే. కాబట్టి ఒక్కడే అయినటువంటి దేవుడు అద్వితీయుడై ఉండాలి. తర్వాత ఆయన దయగలిగిన వాడై ఉండాలి, క్షమించేటువంటి దేవుడై ఉండాలి, కృపాసత్యములు కలిగిన వాడై ఉండాలి, దీర్ఘశాంతుడై ఉండాలన్నమాట. ఎంత మంచి దేవుణ్ణి, మరి నిజ రక్షకుణ్ణి మనము దేవుడిగా కలిగి ఉన్నాము. అందుకే మనము భాగ్యవంతులం, మనము ధన్యులం, మనము దేవుని కృపయందు ప్రత్యేకంగా మరి మనల్ని ఎందుకు ఆదరించి ప్రత్యేకపరిచాడో అది ఎప్పటికీ అర్థం కాని ఆశీర్వాదకరమైన కృపను అనుభవించుచున్న వారం. కనుక మూలవాక్యమునకు ఒకసారి వద్దాము. అరవై మూడవ కీర్తన మొదటి చరణం. దేవా నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెదికెదను. దేవుని స్తోత్రము కలుగునుగాక. చూడండి, యెషయా గారి గ్రంథంలో ఇరవై ఐదవ అధ్యాయం మొదటి వచనం చదువుతాను. చూడండి, యెషయా గారి గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయం మొదటి వచనము.
యెహోవా నీవే నా దేవుడవు, నేను నిన్ను హెచ్చించెదను, నీ నామమును స్తుతించెదను. నీవు అద్భుతములు చేసితివి, సత్య స్వభావమును అనుసరించి నీవు పూర్వకాలమున చేసిన నీ ఆలోచనలు నెరవేర్చితివి. ఆమేన్. దేవా నీవే నా దేవుడవు, యెహోవా నీవే నా దేవుడవు, నేను నిన్ను హెచ్చించెదను, నీ నామమును స్తుతించెదను. కనుక ఒక నిర్ణయమునకు రావాలి. ఎలా పడితే వా చూసిన వాళ్ళందరినీ, ఎవరో చెప్పిన వాళ్ళందరినీ దేవుడు అనుకోవటం కాదు నాన్న. సృష్టికర్త ఒకడు అనేటువంటి కంక్లూజన్కి రావాలి, ఒక నిర్ణయానికి రావాలి, గమనించుకోవాలి. ఎందుకంటే చాలా నాలెడ్జ్ పెరుగుతుంది. ఇప్పుడు ఉన్నటువంటి కాల కాలాన్ని జ్ఞానకాలము అంటారు, అప్పుడున్న కాలాన్ని అజ్ఞాన కాలము అంటారు. చూడండి, దేవుడు ఆ అజ్ఞాన కాలం లేదో చూచి చూడనట్లుగా ఉన్నాడు. ఇప్పుడైతే అందరును అంతటను మారు మనసు పొందాలని ఆయన కోరుకుంటున్నాడు. దేవుని స్తోత్రము కలుగునుగాక. అపొస్తలుల కార్యముల గ్రంథము పదిహేడవ అధ్యాయము ముప్పయో వచనం, పదిహేడవ అధ్యాయము ముప్పై వచనం. ఆ అజ్ఞాన కాలములను దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను, ఇప్పుడైతే అంతటను అందరును మారు మనస్సు పొందవలనని మనుష్యులకు ఆజ్ఞాపించుచున్నాడు. దేవుని స్తోత్రము కలుగునుగాక. ఏలయనగా తాను నియమించిన మనుషుని చేత నీతిని అనుసరించి భూలోకమునకు తీర్చి తీర్పు తీర్చబోయేడు ఒక దినమును నిర్ణయించి ఉన్నాడు. మృతులలో నుండి ఆయనను లేపినందున దీని నమ్ముటకు అందరికీ ఆధారము కలుగజేసి ఉన్నాడు. కాబట్టి అప్పుడు అజ్ఞాన కాలం, ఇప్పుడు చాలా జ్ఞాన కాలం. ఎంత టెక్నాలజీ వాడుకుంటున్నామో కదా, అన్ని విషయములలో జ్ఞానం సంపాదించాము. కానీ దేవుని విషయములలో మనం వెనకబడి ఉండటం చాలా మూర్ఖ స్వభావం. పైగా గర్వంగా చెప్పుకుంటున్నారు ఏంటంటే, ఎన్ని రాజ్యాలు మారినా, ఎంతమంది పరిపాలకులు మారినా మనం ఇట్టాగే ఉన్నాము అని. ఎంత దౌర్భాగ్యమైన స్టేట్మెంటో చూడండి. అంటే అక్కడ విషయం ఏంటి? మేమెంత మూర్ఖులమో, మేమెంత దౌర్భాగ్యులమో, మేమెంత దిక్కుమాలిన వారమో, మేమెంత పనికి మాలిన వారమో, దైవాని జ్ఞాన విషయంలో మేమెంత అజ్ఞానులమని ప్రకటించుకోవడం అన్నమాట. చూడండి, పదహారవ శతాబ్దం నుండి పదిహేడవ శతాబ్దంలో నుండి వాళ్ళు పరిపాలన చేశారు, వీళ్ళు పరిపాలన చేశారు. అప్పటి నుంచి ఇది ఏమాత్రము మార్పు చెందలేదు, ఎట్టాగే ఉందంటే అర్థం ఏంటి?
నువ్వు మెడ వంచని వాడవని, నీవంత మూర్ఖుడవని, నీవంత చాదస్తపోడవని, నీవంత వెర్రివాడవని అర్థం అన్నమాట. చూడండి, ఒక మాట చదువుతాను. హోషేయ గారి గ్రంథంలో నాలుగవ అధ్యాయము మొదటి నుంచి చదువుతాను. హోషేయ గ్రంథము నాలుగో అధ్యాయము మొదటి నుండి. ఇశ్రాయేలు వారలారా, యెహోవా మాట ఆలకించుడి, సత్యమును కనికరమును దేవుని గూర్చిన జ్ఞానమును దేశమందు లేకపోవుట చూచి. ఏంటండి? యెహోవా మాట ఆలకించండి, సత్యమును కనికరమును దేవుని గుర్చిన జ్ఞానమును దేశమందు లేకపోవుట చూచి యెహోవా దేశ నివాసులతో వ్యాజ్యమాడుచున్నాడు. అబద్ధ సాక్ష్యం పలకటయు, అబద్ధమాడుటయు, హత్యలు చేయుటయు, దొంగిలించుటయు, వ్యభిచరించుటయు వాడుక అయ్యెను. జనులు కన్నము వేస్తున్నారు, మానక నరహత్య చేస్తున్నారు. కాబట్టి దేశము ప్రలాపిస్తూ ఉన్నది. ఎన్ని పంటలు ఉంటే మాత్రమే, ఎంత డబ్బు ఉంటే మాత్రమే, ఎన్ని బిల్డింగులు బిల్డింగులు కడితే, ఎన్ని ప్రాజెక్టులు కడితే, ఎన్ని కంపెనీలు వస్తే మాత్రమే. దేవునిని గుర్చిన జ్ఞానం లేకపోతే చాలా విచారకరమైన విషయం. కాబట్టి నీవు నేను ఓ మనుష్యుడా, ఎవరైనా సరే దేవునిని గూర్చిన జ్ఞానము సంపాదించుకుందము రండి. దేవుని స్తోత్రము కలుగునుగాక. దేవునిని గూర్చినటువంటి జ్ఞానం మనము సంపాదించుకోవాలి. కాబట్టి గుర్తుపెట్టుకోనండి, ఆయన చూచుచున్న దేవుడు, రక్షించుచున్న దేవుడు, క్షమించుచున్న దేవుడు, అద్వితీయుడైనటువంటి దేవుడు, దయాదాక్షిణ్యములు కలిగినటువంటి దేవుడు అని మనం గ్రహించుకోవాలి. ఇలాంటి ఆశీర్వాదకరమైన ధన్యకరమైన దేవునిని మనము కలిగి ఉండటం ఎంతో గొప్ప విషయం. అందుకే నీవు నీ జీవితంలో ఒక బ్రతుకులో గుర్తించవలసిన జ్ఞాన మాట ఏంటంటే, దేవా నీవు ఒక్కడవే దేవుడవు, ఆ దేవుడవైన నీవు నీవే నా దేవుడవు. ఆమెన్. కాబట్టి అట్టి దేవుని గుర్చినటువంటి జ్ఞానమును మనము సంపాదించుకుందుముగాక, దాని కొరకు ప్రయాసపడదుముగాక, దాని కొరకు వెతుకుదుముగాక. మొదట ఆయన నీతిని ఆయన రాజ్యమును వెతకండి, అప్పుడు అవన్నీ మీకు వస్తాయి అని ప్రభువారు చెప్తున్నారు. అట్టి జ్ఞానముతోనూ, అట్టి దేవునిని గుర్చిన జ్ఞానముతోనూ, దేవుని కృపతోనూ మనము నింపబడి దేవుని గుర్చిన జ్ఞానమును సంపాదించుకున్నప్పుడు సర్వజ్ఞానం మనకు దొరికినట్టే. దేవుని గురించిన జ్ఞానము సంపాదించుకున్నప్పుడు మనకు సర్వ సంపదలు దొరికినట్టే. భక్తుడు అంటున్నాడు, క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా ఉంది, సర్వ సంపదలు దొరికినట్లే. కాబట్టి దేవుణ్ణి సంపాదించుకున్నవాడు ధన్యుడు, అనగా నిజ దేవునిని గుర్తించి ఆయనను మరి స్తుతించువాడు, ఘనపరచువాడు, మహిమపరచువాడు ధన్యుడు. అట్టి దివ్యమైన జ్ఞానమును దేవుడు నీకును నాకును ప్రసాదించునుగాక.
ఆమెన్. సంపాదించుకొనుటకు మనము ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, విశ్రాంతినిస్తానని చెప్తున్న ఆయన చెంతకు చేరి ఆయన ఒక్కనినే దేవునిగా కలిగి ఆయన ఆశీర్వాద కృపల క్రిందకు మనము నడిపించబడి బలపరచబడి స్థిరపరచబడి పరలోక రాజ్యమునకు సిద్ధపరచబడుదుముగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమామూర్తివైన ప్రభువా, మీకు వందనాలు నాయనా. ఈ మంచి కృపను మీరు మాకు ప్రసాదించినందుకు స్తోత్రాలు. నీవు ఒక్కడివే అని తెలుసుకునేటువంటి ధన్యతనిచ్చినందుకు వందనాలు ప్రభువా. ఒకప్పుడు అజ్ఞాన కాలం అప్పుడు నా తండ్రి ఎందరెందరో ఉన్నారనుకునేటువంటి వారమునైనా అది అజ్ఞానమని తెలిసింది. ఇప్పుడు నీ కృపచేతనే నా తండ్రి, నీ దయచేతనే, నీ క్షమాపణ చేతనే ప్రభువా మాకు ఇచ్చినటువంటి జ్ఞానమును బట్టి వందనాలు. నీ ఒక్కడవే దేవుడవని, సృష్టికర్తవని, నన్ను చూచుచున్న దేవుడవని, నన్ను రక్షిస్తున్న దేవుడవని, నన్ను క్షమిస్తున్న దేవుడవని, అద్వితీయుడవని తండ్రి నా ప్రభ ఈ రీతిగా మా తండ్రి దయాదాక్షిణ్యములు కలిగినటువంటి దేవుడవని ప్రభు గ్రహించుకునేటువంటి కృపను మాకు ప్రసాదించినందుకు వందనాలు చెల్లిస్తూ, దేవా నా దేవుడవు నీవు, దేవా మా దేవుడవు నీవే అని స్తుతించే భాగ్యం ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ మా ప్రభువును ప్రియరక్షకుడునైనా యేసయ్య అతి పరిశుద్ధ నామమును బట్టి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen, amen. పాదదీపము. యెహోవా, నిన్ను పోలినవాడు ఎవడునూ లేడు, నీవు మాహత్యము గలవాడవు, నీ శౌర్యమును బట్టి నీ నామము ఘనమైనదాయను. జనములకు రాజా, నీకు భయపడని వాడెవడు? జనముల జ్ఞానులందరిలోనూ వారి రాజ్య రాజ్యములన్నిటిలోనూ నీ వంటి వాడు ఎవడనూ లేడు గనుక నరులు నీకు భయపడుట అనుగుణ్యము. Amen, amen, amen. అందరికీ వందనాలు. మీకు శుభమగుగాక.